దాదాపు ఒక 15-20 రోజుల నుంచి 4 నుంచి 5 రోజులకు కూడా నీళ్లు రాని పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ నెల రంజాన్ మాసంలో ఈ యొక్క పరిస్థితి అనేది చాలా దురదృష్టకరము. ఈ 5 సంవత్సరాల నుంచి ఈ కడప నియోజకవర్గ శాసనసభ్యుడు ఈ కడపలో నీటి సమస్యను తీర్చడంలో విఫలమైనాడు. నిన్న ఖలీల్ నగర్కి వెళ్తే ఇంత స్కేర్సిటీలో ఇప్పుడు నీటి పైపుల మరమ్మత్తు అంటూ ఎలక్షన్స్కి 50 రోజుల ముందు కంప్లీట్గా రోడ్లు తవ్వేసి ఇళ్లలోంచి సామాన్య పౌరులు బయటికి రాని పరిస్థితిలో ఈ యొక్క కడప నగరాన్ని ముంచెత్తుతుంది. కానీ మొన్న రాత్రి 11 గంటల ప్రాంతంలో నమాజ్ చేసి బయటకు వస్తున్న యువకుణ్ణి రాత్రికి రాత్రికి ఇక్కడ హాస్పిటల్లో చేర్పించి ఇక్కడి నుంచి 2 గంటలకి హైదరాబాద్కి షిఫ్ట్ చేసి హైదరాబాద్లో చేర్పిస్తే ఎవరు ఈ గాంజాని ఈ యొక్క నగరంలో వాళ్ళు సపోర్టుతో ఈ యొక్క ప్రమాదం ముంచెత్తుతుందో వాళ్ళు వెళ్ళి మళ్ళీ పరామర్శిస్తున్నారు. ఈ గాంజాని ఈ విధంగా కడపలో ఈ విధంగా దుమారంలాగా తీసుకొచ్చేసి దీన్ని అంతా వ్యాపింపజేసిన చేసిన అధికార పార్టీ వాళ్ళు మళ్ళా వాళ్ళు చేసిన తప్పుకి ఏమాత్రం ప్రాయశ్చిత్తం లేకుండా వెళ్ళి పరామర్శిస్తున్నారు. ఆగస్టులో లక్షిత అనే అమ్మాయిని పులి చంపిందన్నారు. ఆ అమ్మాయి చంపిన పులిని పట్టుకున్నారంట ఫోరెన్సిక్ టెస్టుల ప్రకారము తిరుమలలో. లక్షిత ఆగస్టులో చనిపోయిన అమ్మాయిని పులి చంపితే ఫోరెన్సిక్ ల్యాబ్లో పట్టి పులిని పట్టుకున్నారంట. కానీ 5 సంవత్సరాల క్రితం చనిపోయిన వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన హంతకులను మాత్రము పట్టుకోలేకపోతున్నారు. ఇది రాష్ట్రంలోని పరిస్థితి, ఇది కడప జిల్లాలో పరిస్థితి. 6 పులులను పట్టుకున్నారంట, బోనులో వేశారంట. అందులో 4వ పులి యొక్క ఆనవాళ్లు మ్యాచ్ అయినాయంట. కాబట్టి ఆ పులి హంతకురాలు హంతకుడో అని నిర్ధారించినారు 6 నెలల్లో మన ఆంధ్రప్రదేశ్లోని పోలీసులు, అటవీ శాఖ అధికారులు. కానీ 5 సంవత్సరాల క్రితము దారుణంగా ఆయన్ని ఏ విధంగా చంపారో నాకైతే తెలియదు, కానీ అలాంటి హత్యకు సంబంధించిన దానికి తోడ్పడిన వాళ్ళని మాత్రం ఈ రోజు వరకు పట్టుకోలేదు. ఇది మన రాష్ట్రంలో.